నల్గొండ పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. నల్గొండ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి మాట్లాడుతూ దేశంలో బీజేపీ హవా నడుస్తుంది. యావత్ దేశం మొత్తం మోదీ మూడోసారి ప్రధాని కావాలని కోరుతోంది. దేశ రక్షణకు మోదీ చిరునామా అన్నారు. అయోధ్య రామాలయం ప్రజల మధ్య ఐక్యతను చాటుతుంది. రామాలయ నిర్మాణం ఒక్క మోదీ వల్లే సాధ్యమైంది. కాంగ్రెస్ 100 రోజుల పాలనలో పురోగతి లేదు. 6 గ్యారంటీల స్కీమ్ అబద్ధాల స్కీమ్, అడ్డగోలు హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. రాష్ట్రంలో కరువు తాండవిస్తోంది. ధాన్యం కొనుగోళ్లపై సమీక్ష లేదు. రైతులంతా అయోమయంలో ఉంటే పట్టించుకునే నాదుడే లేడు. నల్గొండ పార్లమెంటులో త్వరలో చక్కటి మేనిఫెస్టోతో ప్రజల్లోకి వెళ్తా. నల్గొండలో కాషాయ జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, నాగార్జున సాగర్ నియోజకవర్గ నాయకురాలు కంకణాల నివేదిత తదితరులు పాల్గొన్నారు.
మొన్ననే బుధవారం రోజు నన్ను బీజేపీ పార్లమెంటరీ పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఉందిలే అనుకునే పార్టీ, కానీ ఈరోజు ఏముందిలే కాదు, బీజేపీయే గెలుస్తుందనే స్థాయికి ఈరోజు నల్గొండ ఎదిగింది. రేపు ఖచ్చితంగా భారీ మెజారిటీతో రేపు బీజేపీ గెలవబోతా ఉంది. ఎందుకంటే ఇది ఏ పార్టీయో ఏ మతమో ఏ కులమో కాదు, ప్రతి ఒక్కరి ఆకాంక్ష ఇది. ప్రతి ఒక్కరు కూడా ఇలా మోడీ గారు కావాలి మన ప్రధానమంత్రి. మోడీ గారు అయితేనే ఈరోజు అన్నది అన్నట్టు చేయగల ధైర్యం ఉన్న నేత మోడీ గారు అంటా ఉన్నారు. ఈరోజు 370 ఆర్టికల్ పెట్టినా, రద్దు చేసిన, మన రామాలయం కట్టినా, ఈరోజు ఏది చేసినా మనం హైవేలు చూస్తా ఉన్నాం. ఒకప్పుడు మన్మోహన్ సింగ్ గారు దిగిపోయే టయానికి మన హైవే నిర్మాణం కెపాసిటీ 2 కిలోమీటర్లు ఉండే పర్ డే, కానీ ఈరోజు 30 కిలోమీటర్లు ఉంది పర్ డే. అంటే దాన్ని ఏ స్థాయికి తీసుకుపోయారో అర్థం చేసుకోవచ్చు. ఎక్కడెక్కడో మీరు చూస్తా ఉన్నారు, పేపర్లో చూస్తే 6 లైన్లు 12 లైన్ల రోడ్లు. ఎప్పుడు ఏని కాశ్మీర్ అందాలు చూడటానికి ఈరోజు ఒకప్పుడు భయపడేది. ఎంతసేపటికి లౌకికవాదం అని, సెక్యులరిజం అని జనాల మధ్య ఒకరి మధ్య ఒకరు భయాలు పెట్టి ఎంతసేపటికి అక్కడికి పోనీయకుండా ఓటు బ్యాంకు చూసినారు కాంగ్రెస్. కానీ ఏ రోజు ఈ దేశానికి ఏం కావాలని ఆలోచించిన నాయకుడు లేడు. చెప్పిండ్రు ఆ రోజు రామాలయం కడితే గొడవలు అయిపోతాయి, కానీ చిన్న గొడవ లేకుండా ఈరోజు రామాలయం కట్టిన ఘనత మన మోడీ గారిది. జమ్మూ కాశ్మీర్కి టూరిస్టుల వెల్లువైతా ఉంది. అంటే వీటన్నిటిని ఎందుకంటే ఒక దేశం మీద ప్రేమ ఉంటే, దేశం మీద భక్తి ఉండి మేము చేయగలం అంటే ఏమేం చేయొచ్చు అని చెప్పడానికి ఎంపీ అభ్యర్థిగా మనల్ని కానియటం జరిగింది. దాంతోపాటు రేపు ఖచ్చితంగా నల్లగొండకి ఏమేం కావాలో తొందరలో ఒక మేనిఫెస్టోతో వస్తాం. మీకు తెలుసు, నేను హుజూర్ నగర్ బై ఎలక్షన్ నిలబడ్డప్పుడు ఒక మేనిఫెస్టో పెట్టిన హుజూర్ నగర్కి, ఇగో ఇవి ఇవి చేస్తా అని చెప్పిన విలేకరుల మిత్రుల సహాయంతో చూపించిన మేనిఫెస్టోలో 100కి 100 చేసిన ఘనత నాకు దక్కింది ఆ రోజు. అదేవిధంగా నల్లగొండ కూడా ఎట్టి పరిస్థితుల్లో నల్లగొండ పార్లమెంట్ని, కష్టాలలో ఉన్న నల్లగొండ పార్లమెంట్, ఎందుకంటే దేవరకొండ నుంచి ఎంతో వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయి. దేవరకొండ అయితేంది, నాగార్జున సాగర్ అయితేంది, హుజూర్ నగర్లో కొన్ని ఏరియాలు అయితేంది, మిర్యాలగూడలో కొన్ని ఏరియాలు అయితేంది, వీటన్నిటిని ఒక సమగ్ర ప్రణాళికతోటి ఎక్కడెక్కడ ఏం కావాలా, మన యువత ఉద్యోగ అవకాశాల కోసం మనం ఏం చేయాలా, మన మహిళల్ని ఎంపవర్ చేయాలంటే ఏం చేయాలా, ఇంతకుముందే చెప్తా ఉండే విశ్వకర్మల కోసం మేము ట్రైనింగ్ పెట్టినాం. ఇలా ఎన్ని స్కీములు అంటే ముద్రా లోన్లు ఏది కూడా ఫ్రీలు ఇయ్యలే, ఎవరిని వాళ్ళని వాళ్ళ యొక్క అవకాశాలను కల్పించుకుంటా వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం కల్పించినట్టు చేసుకుంటూ వచ్చిండు మోడీ గారు. కానీ ఇక్కడున్న పార్టీలు ఎంతసేపటికి 1000 రూపాయల పెన్షన్, 2000, 2000 పోయి 3000, 3000 పోయి 4000 మాటలు చెప్పడం తప్ప పనిచేసేది లేదు. జనాలను సోమరపోతులు చేయాలా, మేము పని చేయకుండా ఏదో ఒకటి మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవాలని చెప్తా ఉన్నారు. రైతు భరోసా అన్నారు. రైతు భరోసా చెప్పి ఇంతవరకు ఎంతమందికి వేసారో రైతు భరోసా మీకు తెలుసు. రైతు భరోసాలో దాదాపు చెప్పిండ్రు ఏమని, కొండలకేయం, గుట్టలకేయం, 5 ఎకరాలు దాటితే ఏం, ఇంకోటి మన ట్యాక్స్ కడితే ఏయం అంటే ఏది ఏవే చెప్తున్నారు కానీ వేసేది ఎవరికో చెప్పట్లేదు ఇంతవరకు. ఎందుకంటే వాళ్ళకి వేసే ఉద్దేశం లేదు, చేసే ఉద్దేశం లేదు. ఇలా నువ్వు అధికారంలోకి వచ్చేటప్పుడు, అధికారంలో రావాలనుకున్నప్పుడు నీకు కాగ్ రిపోర్ట్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు ఫైనాన్షియల్ రిపోర్ట్స్ ఉంటాయి. నువ్వు ఎంత పరిస్థితి ఉంది ఏమన్నా అంటే చెప్తాడు, ఆయన అప్పులు చేసిండు, ఈయన అప్పులు చేసిండు, ఈయన అప్పులు చేసిండు ఆయన మీద చెప్పడం మేము చేయలేమంటాం. నీకు తెలియదు అప్పులు చేసిండు అంటే. రాజకీయాల్లో ఉన్నప్పుడు, ఒక ముఖ్యమంత్రి కావాలనుకున్నప్పుడు మీరు మొత్తం ప్రతి ఒక్కటి అధ్యయనం చేయాలా లేదా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లుంది, మనం ఇయ్యలేస్తామా ఇయ్యలేమా, ఎంతసేపు మోసపుస్తాం ఈ జనాన్ని. అంతేగాని ఈరోజు ఇంకా దాంతోపాటు సిలిండర్ 500కే సిలిండర్ అన్నాడు. 500 సిలిండర్ కరెక్టే. నిన్న మోడీ గారు మళ్ళీ ఒక 100 రూపాయలు తగ్గించిండు. ఆ 100 కూడా తగ్గియాలి మేము చిత్తశుద్ధి ఉంటే, ఎందుకంటే అది ప్రజలకి మేలు కలగడానికి 100 రూపాయలు తగ్గించిండ్రు, దాన్ని రేపు 400 చేయాలి మీరు సిలిండర్. ప్రతి ఒక్కటి ఈ రకంగా అవకాశాలని కూడా అందించండి. ఎందుకంటే మీకు కూడా తెలుసు ఎవరైతే మంచి, ఏదైతే ఈ దేశానికి మంచిదో మీరు ఒక్కసారి ఆలోచించండి. మంచిని మంచి అని చెప్పండి, చెడుని చెడు చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ యుద్ధంలో, ఈ జరగబోయే ఎన్నికల్లో మీ అందరి సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉండాలని, దాంతోపాటు నన్ను నా మీద అభిమానం ఉంచి నా మీద నమ్మకంతో నన్ను ఇలా అభ్యర్థిగా ప్రకటించిన మా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, లక్ష్మణ్ గారికి, నడ్డా గారికి, ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ గారికి, బన్సాల్ గారికి, అట్లే అమిత్ షా గారికి, అందరికీ కూడా, దాంతోపాటు నేను రాగానే నన్ను ఎంతో ఆప్యాయంగా తమలో ఒక సభ్యుడిగా కలుపుకున్న మా జిల్లా పార్లమెంటు మొత్తం నాయకత్వానికి, సూర్యాపేట అయితేంది, నల్గొండ అయితేంది, నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరున శిరసు వంచి నమస్కరిస్తా ఉన్నా.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.